ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలు. తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో కల్తీ జరిగింది వాస్తవమే. అయినా చంద్రబాబు ఆరోపించినట్లు జంతు కొవ్వు పదార్థాలు వినియోగించలేదని, దేవుణ్ణి రాజకీయాలకు వాడుకోవడం మానేయాలని మాజీ ఎంపీ డాక్టర్ చింతామోహన్ కోరారు. సుప్రీంకోర్టు అక్షింతలు వేసిన తరువాత అయినా రాజకీయాల కోసం దేవుణ్ణి వాడుకునేది వదిలిపెట్టి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా చర్యలు తీసుకోవాలని చింతామోహన్ శ్రీకాళహస్తిలో డిమాండ్ చేశారు. శ్రీకాళహస్తి ఆర్టీసీ బస్టాండ్ వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ఎంపీ డాక్టర్ చింతామోహన్ విలేకరులతో మాట్లాడుతూ తిరుమల లడ్డు విషయాన్ని రాజకీయం చేయడం తగదన్నారు. లీటర్ ఏడు వందల రూపాయలు చేసే ఆవు నెయ్యి మూడు వందల రూపాయలకు ఎలా వస్తుందని అప్పటి టీటీడీ పాలక మండలి తప్పు చేసిందన్నారు. తక్కువ ధరతో కల్తీ నెయ్యిని కొనుగోలు చేసి అపవిత్రం చేయడం జరిగిందన్నారు. అయితే చంద్రబాబు ఆరోపించినట్లు ఆవు నెయ్యిలో కల్తీ జరిగిన జంతు అవశేషాలు ఉంటాయని ఆరోపించడం తగదన్నారు. ఇప్పటికైనా జరిగిందేదో జరిగిందని రాజకీయాలకు దేవుణ్ణి వాడుకోవద్దని హితవు పలికారు. చంద్రబాబు ఎన్నికల ముందు ఇచ్చిన హామీల అమలుకు కృషి చేయాలని అన్నారు. మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం ఎప్పుడు ఇస్తారో చెప్పాలన్నారు. నిరుద్యోగ యువకులకు గోవులను ఇస్తే వారు వాటి ద్వారా ఉపాధి పొందడమే కాకుండా తిరుమలకు నెయ్యి ఇస్తారని ఈ ఆలోచన పాలకులు చేయాలన్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు ఇకపై వచ్చే అవకాశం లేదని యువకులు కూడా ఇలా ఉపాధి పొందేందుకు కృషి చేయాలని అన్నారు.
బయట నెయ్యి కిలో ఏడు వందల రూపాయలు అవుతుంది. మార్కెట్లో మనం కొనాలి నెయ్యి అంటే ఏడు వందల రూపాయలు. తెలియ తక్కువ బోర్డు, టీటీడీ బోర్డు దాన్ని చీప్గా కొన్నది. మూడు వందల రూపాయలకి, మూడు వందల పది ఇరవై రూపాయలకు కొన్నది. మనం మనం ఆలోచిద్దాం, ఏడు వందల రూపాయలు చేసే నెయ్యిని మూడు వందల రూపాయలకు కొంటే అది స్వచ్ఛమైన ఆవు నెయ్యి వస్తుందా? రాదు. స్వచ్ఛమైన ఆవు నెయ్యి పేరు పెట్టి మూడు వందల రూపాయలకు కొన్నారు. కల్తీ ఉంది, అనుమానం లేదు. వంట నూనె రెండు వందల యాభై రూపాయలు. నీకు ఆవు ఆవు నెయ్యి ఏడు వందలది మూడు వందల ఇరవైకి ఎట్ట వస్తుంది? వాళ్ళు వాడింది మాత్రం పరిశుద్ధమైనటువంటి ఆవు నెయ్యి కాదు. చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా అదేదో పెట్టారు, అది గొడ్డు మాంసం పెట్టారు, చేపలు పెట్టారు, పంది పెట్టారు. ఇది అబద్ధం. చంద్రబాబు నాయుడు చెప్పింది అర్ధరహితం, దీంట్లో నిజం లేదు. కాకపోతే కల్తీ నూనె ఉంది, నూనె కలిపారు, నెయ్యిలో నెయ్యి పేరు పెట్టారు, అమ్మేశారు. తప్పు అంతకు ముందున్నటువంటి ధర్మకర్త మండలి టీటీడీ బోర్డు తప్పు అది. చంద్రబాబు నాయుడికి పాలు హెరిటేజ్ ఉంది, అతనికి పాలను గురించి నెయ్యిని గురించి బాగా తెలుసు కాబట్టి రాగానే నరం పట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి నరం పట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డికి ఉన్నది కాస్తో కోస్తో పడిపోయింది కింద.
రాజకీయంగా వాడుకున్నాడు ఈ నెయ్యిని. కానీ వాస్తవం ఏంటంటే అది నూనె కాదు, నెయ్యి కాదు. నేను పోయి చూశాను, వాసన చూశాను. మరి నెయ్యి ఎప్పుడు గడ్డ కడుతుంది, దీని గడ్డ కట్టి ఉండలేదు, నూనె లాగానే ఉంది. కాబట్టి ఈ పనికి మాలిన రాజకీయాలు టీటీడీ తిరుమల Tirupati దేవస్థానం పైన ఆపాలని చంద్రబాబు నాయుడికి, భారతీయ జనతా పార్టీకి, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ రెచ్చగొడతా ఉంది. తప్పు మీరు చేస్తుండేది, ప్రజల మనోభావాలను దెబ్బతీయద్దు. భారతీయ జనతా పార్టీ మీ రాజకీయ ప్రయోజనాల కొరకు రెచ్చగొట్టొద్దు. చంద్రబాబు, నువ్వు చంద్ర సైలెంట్ గా ఉండవయ్యా, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడేమో మంచిగానే జరుగుతూ ఉంది. కొంచెం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగుల గురించి ఆలోచించు. బీటెక్ పాస్ అయిన వాళ్ళు ఇళ్లలో కూర్చొని ఉన్నారు, అమ్మా నాయన పెట్టే భోజనం చేస్తున్నారు. ఎంబీఏ పాస్ అయిన వాళ్ళు డ్రైవర్లుగా మారుతున్నారు.